మేం జీహాద్ చేసి తీరుతాం అనే వ్యాఖ్యలు ఇప్పుడు ఏకంగా పార్లమెంట్లో సైతం వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా సమాజ్వాదీ పార్టీ MP mohibbullah nadvi ఈ వ్యాఖ్యలను చేశారు. మనందరికీ తెలుసు, waqfboard భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఉమీద్ పోర్టల్లో అప్డేట్ చేయడానికి డిసెంబర్ 6 వరకే టైం ఉంది. దీనిపై ఎక్స్టెండ్ చేయమని సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా ఇది చాలా లాంగ్ డేటే ఇచ్చేశారు. దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ గనక చేస్తే అక్రమ భూములను సైతం అప్డేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఎక్స్టెండ్ చేయము అని సుప్రీంకోర్టు సైతం తేల్చి చెప్పింది. దీంతో ఈ నద్వీ అనే ఎంపీ తాజాగా పార్లమెంట్లో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, ఇలాంటివి మా ముస్లింలపై అణిచివేత చర్యల్లో భాగంగానే మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా మౌలానా మహ్మద్ మదానీ చెప్పినట్లు జీహాద్ను చేసి తీరుతాం, మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరు అనే విధంగా ఆయన వ్యాఖ్యానించాడంటే వీళ్ళ మైండ్ సెట్ ఎంత భయంకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పార్లమెంట్లో సైతం ఇలాంటి వ్యాఖ్యలు వినిపించడం అంటే దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు.